రాష్ట్రంలో ప్రభుత్వం పెంచిన ఆస్తి పన్నుల జీవోను ఉపసంహరించుకోవాలని, సురక్షితమైన తాగునీటిని ప్రజలకు అందించాలని డిమాండ్ చేస్తూ ఒంగోలు నగర తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఒంగోలు నగర మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఒంగోలు నగర పార్టీ అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నగరాలు, పట్టణాల పరిధిలో సురక్షితమైన తాగునీరు, శానిటేషన్ సక్రమంగా లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ అనారోగ్యానికి గురవుతున్నారని, అయినా ప్రభుత్వం సరిగ్గా స్పందించడం లేదని ఆరోపించారు. మరోవైపు కరోనా సమయంలో ఆదాయం లేక, సరైన పనులు లేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలపై ఆస్తి పన్ను పెంపు, తాగునీటి పన్ను పెంచుతూ ఏకపక్షంగా చట్టాలను తీసుకువచ్చిందని అన్నారు. ఈ చట్టాల కారణంగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ప్రజలపై తీవ్ర భారం పడుతుందని ఆయన అన్నారు. జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ గుర్రాల రాజ్విమల్ మాట్లాడుతూ ప్రభుత్వ చేతకానితనం, నిర్లక్ష్యం వల్ల కలుషితమైన తాగునీటిని తీసుకొని ఏలూరు పట్టణంలో ప్రజలు అంతుచిక్కని వ్యాధి బారిన పడ్డారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు మాజీ ఏఎంసీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, తెదేపా నాయకులు రాష్ట్ర కార్యదర్శి పొదిలి శ్రీనివాసరావు, రాష్ట్ర కార్యదర్శి కామరాజుగడ్డ కుసుమకుమారి, ఒంగోలు పార్లమెంట్ తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి బీరా అరుణారెడ్డి, ప్రధాన కార్యదర్శి దాయినేని ధర్మ, నగర అధికార ప్రతినిధులు నండూరి చంద్ర, రాష్ట్ర మహిళా నాయకురాలు ఆర్ల వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
తగ్గించాలి, పెంచిన ఆస్తి పన్నులను తగ్గించడం, సిగ్గు సిగ్గు పేద ప్రజలపై ఆస్తి పన్నులు పెంచి నడ్డి విరచడం, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛ
పెంచిన ఆస్తి పన్నులను వెంటనే సిగ్గు సిగ్గు పేద ప్రజల మీద పన్నుల భారం, సిగ్గు సిగ్గు పేద ప్రజల మీద పన్ను భారం, సిగ్గు సిగ్గు పేద ప్రజల మీద పన్ను భారం.
ఈ ప్రభుత్వం వచ్చి 18 నెలల నుండి 19వ నెల వచ్చింది. ఒంగోలు నగరంలో ఎక్కడ ఒక కొత్త రోడ్డు వేయటం కానీ, పారిశుద్ధ్యం ఎక్కడ పారిశుద్ధ్యాన్ని నిర్లక్ష్యం చేశారు. ఇవన్నీ తోడు కరోనా రావటం పెంచడం అనేది తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎలాంటి వసతులు కల్పించకుండా ఉన్న శాంక్షన్ అయిన రోడ్లు కూడా రద్దు చేసి ఎక్కడెక్కడనే వదిలే.
ఈ ఆస్తి పన్నులు పెంచడం, నీటి పన్నులు పెంచడం చర్యని ఖండిస్తూ మా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు, పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ గారి పిలుపు మేరకు రూపాయల పన్నులు కూడా కొత్తగా చేపట్టక ఏదైతే మంచినీటి పైప్ లైన్స్ ఉన్నాయో వాటిల్లో డ్రైన్స్లో పట్టడం, ఆ నీరంతా దాంట్లో చేరటం, ఈ రోజున ఒంగోలుని మరో ఏలూరు చేయాలని చెప్పని ఈ పాలక.
అట్లాగే మిగతా రుసుములన్నీ పెంచే అధికారం మీకు ఎవరిచ్చారని అడుగుతా ఉన్నాం. ఎందుకనంటే మీరు వచ్చి అధికారంలోకి వచ్చి వైసీపీ ప్రభుత్వం 18 నెలల కాలంలో ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి పేదలకు పనిచేయటం చేతకాలేదు. కానీ ఈ ఇంటి పన్నులు కానీ, కుళాయి పన్నులు కానీ, ఇంకో పన్నులు పెంచడానికి ఆయనకి
బిల్లులను వెంటనే తగ్గించాలని చెప్పేసి భారం అయిపోతుంది జనానికి అని చెప్పేసి ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మేము మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం. ఒక 4 రోజుల క్రితం కూడా కమ్మపాలెం ఏ రకంగా ఉందో 5, 6, 7 డివిజన్లు కూడా చూపించాం మీకు. అయినా కూడా మీరు ఎక్కడా దీని గురించి చర్య తీసుకోలేదు. మీరు ఎందుకు ఈ విధంగా మీరు ప్రజలని అన్యాయం చేస్తున్నారు? మిమ్మల్ని నమ్మి ఓట్లేశారు.
అందించాలి, అందించాలి.
అధికార పార్టీ వాళ్ళు వేల మంది కార్యక్రమాలు చేస్తారు. అప్పుడు కరోనా ఉండదా? ఉండదా? నేనంటే కరోనా గురించి మనం మాట్లాడుకునే హక్కు లేదు.
ఖండించండి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను, కొనసాగించండి పాత పన్ను విధానాన్ని, ఖండించండి పాత పన్ను.
ధర్మ కాల్ చేసి మాట్లాడాను గుడి విషయం. కుసుమ్ కుమార్ కిషోర్ గారు సీనియర్ మేడం, పెంచిన పన్నులు తగ్గించాలని, అలాగే ఒంగోలులో కాలువలు అసత్యమైన నీరు చేరటం, ప్రజలు బాగా ఇబ్బంది పడతా ఉన్నారు.
రోడ్లు తవ్వేసి తర్వాత శాంక్షన్ అయిన రోడ్లన్నీ రద్దు చేశారు కానీ
ఇప్పుడు గతంలో శాంక్షన్ అయిన రోడ్లను రద్దు చేశారు, కాలనీస్ ఉన్నాయి.
అర్బన్ యుఎల్బీస్లు అన్నింటిలో కూడా మనం ఆస్తి పన్ను కానీ నీటి పన్నులు కానీ ప్రస్తుతం ఎటువంటి పెంపుదల చేయటం లేదు. 15th finance commission grants రావాలి అంటే మనకి కొన్ని రీఫార్మ్స్ అనేవి తీసుకురావాలి. ఆ రీఫార్మ్స్లో భాగంగానే ప్రస్తుతం ఆస్తి పన్ను మనము రెంటల్ వాల్యూ పైన మనము అసెస్మెంట్ వేసి ఇస్తున్నాము. ఆ విధంగా కాకుండా క్యాపిటల్ వాల్యూతో ఆస్తి పన్ను విధానాన్ని అమలు చేయడానికి చర్యలు తీసుకుంటున్నాము. దీనికి సంబంధించి కూడా ప్రస్తుతము ఎక్సర్సైజ్ చేస్తున్నాము. దీనిని ప్రభుత్వం యొక్క ఆదేశముల తర్వాత తదుపరి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనకి రిప్రజెంటేషన్ ఇచ్చున్నారు. ఈ రిప్రజెంటేషన్కి సంబంధించి ఈ వాటర్ సప్లైలో కానీ రోడ్స్ కానీ వీటికి ఏవైతే ఇష్యూస్ ఇప్పుడు రేస్ చేస్తున్నారో వాటన్నిటికీ కూడా తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము.